ఓం శ్రీ సాయిరాం. అహంకారము పెద్ద అజ్ఞానం. దేనికి నీకు అహంకారం? దేనిని చూసి అహంకారం? ఇంత పెద్ద విశ్వంలో నీవెంత మాత్రం? చూడండి, ఇంత పెద్ద విశాలమైన ప్రపంచంలో ఇండియా ఎంత ఉంటున్నది? ఈ ఇండియాలో అనంతపురం జిల్లా ఎంత? ఈ అనంతపురం జిల్లాలో పుట్టపర్తి గ్రామం ఎంత చిన్నది? ఈ పుట్టపర్తి గ్రామంలో నీవెంత చిన్నవాడవు? ఇంత పెద్ద విశ్వంలో ఇంత చిన్నవాడవైన నీవు గర్వించడం సిగ్గుచేటు కదా. ఇంకా నీవు అహంకారపడడం దేనిని చూసి? అంతా నేనే అనే ఏకాత్మ భావము నీలో వచ్చినప్పుడు ఇంకా రెండవ వస్తువే లేదు కనుక అప్పుడు కూడా నీవు అహంకారపడుటకు అవకాశం లేదు. అహంకారం అనేది కేవలం రాక్షస గుణము. కొంతమంది పదవిని చూసుకొని అహంకారంతో విర్రవీగుతుంటారు. అహంకారము మానవుని పతనం చేయడానికి పుట్టే మహారోగము. వినయ విధేయతలు లేనివాడు రాక్షసునితో సమానం. అలాంటి వాడు ఎన్ని చదువులు చదివినా ఫలితం శూన్యం. ఓం సాయిరాం.